Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం ఆణిముత్యాలతో మటన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మరి అంత టెంప్ట్ అయ్యే మటన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక్కడ మనం ముందుగా బియ్యం అనేది నానబెట్టుకుందామండి. ఇక్కడ చూడండి, నేను బాస్మతి రైస్ తీసుకోవట్లేదు, ఆణిముత్యాలు తీసుకుంటున్నాను. ఆణిముత్యాల బియ్యంతో మటన్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ కానీ చేస్తే ఉంటుందండి. ఈ బియ్యాన్ని ఒక్కసారి టేస్ట్ చేసి తిని చూడండి, మళ్ళీ మళ్ళీ బాస్మతి రైస్ వద్దు, మాకు ఆణిముత్యాలతోటే బిర్యానీ కావాలి అనే విధంగా ఉంటుందండి టేస్ట్. ముందుగా నేను ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక కప్పు ఆణిముత్యాల బియ్యం తీసుకొని ఇలా వాష్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అనేది బాగా నానబెట్టుకోవాలి. తర్వాత మటన్ని బాగా వాష్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు మసాలాలన్నీ వేసి కొంచెంసేపు బాగా నానబెట్టుకున్నామంటే మసాలాలన్నీ మటన్కి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ముందుగా మనం మటన్ తీసుకున్నాను, ఒక అరకిలో తీసుకున్నాను ఇక్కడ. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇక్కడ నేను నా టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటున్నాను. మిగతా ప్రాసెస్ అంతా ఒకటేనండి. ఉప్పు కారం మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. తర్వాత ఒక టూ స్పూన్స్ ఇన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. జలుబు చేసి వాయిస్ అనేది కొంచెం చేంజ్ అయిందండి, వల్ల వాయిస్ అనేది కొంచెం రఫ్గా ఉంది, అర్థమవుతుంది అనుకుంటున్నాను అండి. ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా మటన్కి పట్టే విధంగా అలా రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకోండి. అప్పుడే బాగా టేస్టీగా ఉంటుంది మటన్ అనేది. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. బిర్యానీ టేస్ట్ అంతా మనం మటన్ కానీ చికెన్ కానీ కలిపే విధానంలోనే ఉంటుందండి. అదే కాదు, ఈ ప్లేస్లో మనం చికెన్ తీసుకొని కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే చేయొచ్చు. చూడండి, ఇక్కడ బిర్యానీ మసాలా అనేది కొంచెం వేసుకుంటున్నాను. తర్వాత గరం మసాలా వేసుకుంటున్నాను. ఈ మసాలాలు వేసిన తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఎంత మనం మసాలాలు వేసి మిక్స్ చేసుకుంటామో అంత టేస్టీగా వస్తుందండి బిర్యానీ అనేది. చూడండి, ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే క్లారిటీగా అర్థమవుతుంది. ఇలా మిక్స్ అయిన తర్వాత కొంచెం పెరుగు తీసుకుంటున్నాను. ఇక్కడ మీ దగ్గర పెరుగు ఉంటే సరే, లేదంటే నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. ఒక టూ స్పూన్స్ తీసుకుంటున్నాను. పుల్లటి పెరుగైతే టేస్ట్ బాగుంటుందండి. పెరుగు వేసిన తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకోండి. కానీ ముందుగా ముందుగా వేసుకోకండి పెరుగుని. మసాలాలన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాతే పెరుగుని వేసి బాగా మిక్స్ చేసుకోండి. పెరుగు ముందుగా వేసుకున్నారంటే మసాలాలన్నీ చికెన్కి కానీ మటన్కి కానీ పట్టుకోదండి. అందుకని మసాలాలన్నీ కలిపిన తర్వాతనే పెరుగు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ పుదీనాని కొంచెం తీసుకొని చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసి వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను.
చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అలా కొంచెంసేపు పెట్టేసేయండి, కొంచెంసేపు నానుతుంది. ఇప్పుడు మనం బిర్యానీలోకి కావాల్సిన ఎర్రగడ్డ టమాటాలని ఎన్నెన్ని కట్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక మూడు టమాటాలని తీసుకుంటున్నాను. చూడండి, టమాటాని ఎప్పుడు కూడా ఈ విధంగా మధ్యలోకి నీట్గా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే అనేది చల్లుతారు కదండి, కెమికల్స్ అనేది ఈ మధ్య భాగంలో నుంచి లోపలికి వెళ్తాయి. అలాంటప్పుడు అది మనం తిన్నామంటే కిడ్నీ అనేది ఎఫెక్ట్ అవుతుంది. అందుకనేసి మ్యాక్సిమం ఆ పై భాగాన్ని తినకండి, ఇలా లోపలికి కట్ చేసి పడేసేయండి. నేను ఒక మూడు టమాటాలని తీసుకున్నాను. అలాగే రెండు ఎర్రగడ్డలని, రెండు పచ్చిమిరపకాయలని, కొంచెం పుదీనా ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం మటన్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి మనం ఆ దమ్లో పెట్టేసి ఉడకబెట్టేసామంటే అది మటన్ అనేది ఉడకదండి. అందుకని మటన్ అనేది ముందుగా ఉడకబెట్టేసుకొని ఆ తర్వాత బిర్యానీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. చూడండి, ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ని కుక్కర్లో వేసుకునేస్తున్నాను. కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, చూపించిన విధంగా పర్వాలేదు, కొంచెం వాటర్ ఎక్కువైనా పర్వాలేదు. అట్లా అనేసి ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, మటన్కి సరిపడా అంత వాటర్ పోసుకోండి. ఒక్కొక్క మటన్ నాలుగు విజిల్కి ఉడికిపోతుంది, ఒక్కొక్క మటన్ ఎయిట్ విజిల్కి ఉడికిపోతుంది. అలా మీ ఇష్టం అండి, చూసుకొని విజిల్స్ని రానివ్వండి. చూడండి, ఇక్కడ నేను నాలుగు విజిల్స్ పెట్టుకున్నాను. నాలుగు విజిల్కి నాకు మటన్ అనేది ఎయిటీ పర్సెంట్ అనేది ఉడికిపోయింది. ట్వంటీ పర్సెంట్ అనేది మళ్ళీ మన బిర్యానీ ప్రాసెస్లో ఉడికిపోతుంది. అందుకనేసి ఇక్కడ నేను ఎయిటీ పర్సెంట్ ఉడకపెట్టుకున్నాను. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ని పెట్టుకున్నాను. ఇక్కడ ఒక టూ స్పూన్స్ నెయ్యి అనేది వేసుకుంటున్నానండి. తర్వాత తగినంత నూనె వేసుకుంటున్నాను, అది కూడా ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఈ బిర్యానీ టేస్ట్ అనేది ఎంత అద్భుతంగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేమండి. ఒకసారి మీరు చేసి తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, వాళ్ళే చెప్తారు ఈ మాటని, చాలా అద్భుతంగా ఉంది అనేసి. ఈ విధంగా రెండు స్పూన్ల నూనె, రెండు స్పూన్ల నెయ్యిని వేసి కొంచెం కాగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, పట్ట, లవంగ, బిర్యానీ పువ్వు, షాజీరా ఇలా బిర్యానీ మసాలాలన్నీ వేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా కొంచెంసేపు అలా వేగనివ్వండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయను వేసుకునేసేయండి ముందుగా. అలా కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత మనం ఎర్రగడ్డని కట్ చేసి పెట్టుకున్నాం కదండి స్లైసెస్గా, తర్వాత ఎర్రగడ్డ అనేది వేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. ఈ బిర్యానీ చాలా తొందరగా అయిపోతుంది. మటన్ అనేది మనం ఇక్కడ చేస్తున్నాం కాబట్టి ముందుగా కుక్కర్లో ఉడకబెట్టుకున్నాము. అదే ప్లేస్లో మనం చికెన్ తీసుకున్నామంటే చికెన్ అనేది ఉడకబెట్టుకోని అవసరం లేదండి, ఇలాగే ప్రాసెస్లో వేసేసుకోవచ్చు. చెప్తాను ఎక్కడ వేసుకోవాలో. చూడండి, ఈ విధంగా ఎర్రగడ్డ అనేది బాగా వేగాలండి, అప్పుడే బిర్యానీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. కొంచెంసేపు అలా ఫ్రై అవ్వనివ్వండి. ఈ ఆణిముత్యాల బియ్యాన్ని తమిళ్లో సీరా సాంబా రైస్ అని అంటారండి. ఇలా నేను చేసిన ఈ పద్ధతిలో మీ ఫ్యామిలీ మెంబర్స్కి చేసి బిర్యానీని పెట్టి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఆణిముత్యాలతోటి బిర్యానీ చేసి ఒక్కసారి ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ఇలా టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అలా కొంచెంసేపు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెంసేపు అలా ఫ్రై చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను కల్లుప్పు తీసుకుంటున్నాను, మీ ఇష్టం, కల్లుప్పు అయినా పర్వాలేదు, సాల్ట్ అయినా పర్వాలేదు. ఇలా కొంచెంసేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుంటున్నాను. అలా పుదీనా కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని వేసుకునేసేయండి. టమాటా అనేది కొంచెంసేపు బాగా వేగాలండి. అలా సిమ్లో పెట్టేసి మూత పెట్టుకుంటూ అలా ఒక రెండు నిమిషాలు టమాటా అనేది బాగా వేగనివ్వండి. మధ్య మధ్యలో కలుపుతూ చూడండి, ఇప్పుడు టమాటా అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం బిర్యానీ మసాలా తీసుకుంటున్నాను. అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం కారం. ఈ మసాలాలన్నీ ఎర్రగడ్డ టమాటాకి బాగా పట్టే విధంగా అలా కలుపుతూ ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి. ఈ విధంగా కొంచెంసేపు అలా వేగనివ్వండి. ఇప్పుడు మనం చికెన్ బిర్యానీ చేయాలనుకున్నప్పుడు ఈ స్టేజ్లో మనం కలిపి పెట్టుకున్న చికెన్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకోండి.
అంతేనండి, చికెన్ అయినా సరే మటన్ అయినా సరే సేమ్ ప్రాసెస్. కాకపోతే మటన్ అనేది తొందరగా ఉడకదు కాబట్టి తనీగా కుక్కర్లో ఉడకపెట్టుకొని వేస్తున్నాను, అంతే. మిగతా అంత ప్రాసెస్ అంతా ఒకటేనండి. చూడండి, ఈ విధంగా అడుగు అనేది అంటుకోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మిక్స్ చేసుకుంటూ కొంచెంసేపు అలా వేగనివ్వండి. ఇప్పుడు మనం కుక్కర్ చల్లారిపోయింది, మటన్ అనేది ఉడికిపోయింది కాబట్టి ఒకసారి చూడండి మటన్ ఉడికిపోయిందా లేదా అని. చూడండి, బాగా ఉడికిపోయింది. ఒక ఎయిటీ పర్సెంట్ అనేది బాగానే ఉడికిపోయింది. చూడండి, వాటర్ ఉంది. చూడండి, ఈ వాటర్ని వేస్ట్ చేయొద్దండి, నేను చూపిస్తాను ఏం చేయాలో చూడండి. ఇలా ఎర్రగడ్డ టమాటా వాడిపోయింది కదండి, మటన్ని మాత్రమే తీసుకొని ఆ ఎర్రగడ్డ టమాటాలోకి వేసుకునేసేయండి. ఆ వాటర్ని అలాగే పక్కన ఉంచండి. ఆ వాటర్ని చిన్నపిల్లలకి సూప్ లాగా కూడా ఇవ్వచ్చండి, చిన్నపిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది. ఇలా కొంచెంసేపు మటన్ని కూడా బాగా వేగనివ్వండి. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా వేగనివ్వండి. అప్పుడే మసాలాలన్నీ ఎర్రగడ్డ టమాటా పేస్ట్ అంతా ఒకటిగా మిక్స్ అవుతుంది. ఇలా కొంచెంసేపు మూత పెట్టి బాగా కొంచెంసేపు వేగనివ్వండి. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ అలా ఒక టూ మినిట్స్ అనేది బాగా వేగనివ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఒక లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా కొంచెంసేపు అలా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా మటన్ ఉడకబెట్టుకున్న నీళ్ళను పక్కన పెట్టి ఉన్నాం కదండి. మనం బియ్యాన్ని ఏ బౌల్లో అయితే మెజర్ చేస్తుంటామో అదే బౌల్లోకి వాటర్ అనేది మెజర్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ one is to one and half వాటర్ని తీసుకోవాలి. ఒక బియ్యం తీసుకుంటే, ఒక కప్పు బియ్యం తీసుకుంటే వన్ అండ్ హాఫ్ వాటర్ పోసుకోవాలి. అంటే one is to one and half వాటర్ని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మటన్ నీళ్ళు అనేది ఉండిపోయింది కదండి. ఆ వాటర్ని తీసుకొని ఎక్స్ట్రా కొంచెం వాటర్ తీసుకున్నాను. ఇలా ఒకటిన్నర గ్లాస్ అనేది నీళ్ళు పోస్తున్నాను. ఇలా బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు అనేది చెక్ చేసుకోవాలి, అలాగే కారం కూడా. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఉప్పు చెక్ చేసుకోండి. నేను చూస్తున్నాను, ఇక్కడ నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకే కొంచెం ఉప్పు అనేది వేస్తున్నాను. మనం ఎక్కడా ఉప్పు యూజ్ చేయలేదండి, మటన్ కలిపేటప్పుడు వేసాము, అలాగే ఎర్రగడ్డ టమాటాలు వేసాము. కానీ మనం బియ్యం వేసినప్పుడు ఉప్పు అనేది కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడే అన్నంలోకి బాగా పట్టుకుంటుంది. తక్కువ వేసామంటే అన్నం అనేది చప్పగా ఉంటుందండి. కొంచెం వాటర్లో ఎక్కువ ఉన్నా పర్లేదు, మరీ అలా అని ఎక్కువ వేసుకోవద్దు. వాటర్కి సరిపడా ఉప్పుని వేసుకోండి, అన్నంలోకి మిక్స్ అవ్వాలి కదా. ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాను, సరిపోయింది. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకోండి. చూడండి, ఈ విధంగా ఫిల్టర్ చేసుకునేసేయాలి. ఒక్క చుక్క వాటర్ కూడా ఉండకుండా ఇలా ఫిల్టర్ చేసుకునేసేయండి.
బియ్యం అనేది విరగకుండా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, బాగా మటను వాటరు బియ్యంలో బాగా మిక్స్ అయ్యే విధంగా అలా మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అలా రెండు నిమిషాలు అనేది ఉడకనివ్వాలండి. ఎప్పుడైతే వాటర్ అనేది బాయిల్ అవుతుందో అప్పుడే కుక్కర్ మూత అనేది పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాయిల్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక రెండు విజిల్ అండి, ఎగ్జాక్ట్గా రెండంటే రెండే విజిల్ రానివ్వండి, ఎక్కువ వద్దు. ఒక విజిల్ పూర్తిగా రానిచ్చేసిన తర్వాత ఇంకొక విజిల్ వస్తుంది అనే స్టేజ్లో ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. అప్పుడే బాగా పొల్లులు పొల్లులుగా బిర్యానీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఎంతో సింపుల్గా, ఎంతో టేస్టీగా, అలాగే చాలా ఈజీగా అయిపోయే ఈ బిర్యానీ అనేది మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసే ఈ బిర్యానీ మా ఆయనకి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఒక వీడియోలో దమ్ బిర్యానీ పెట్టాను కదండి, అది మా బాబుకి ఇష్టం, ఈ బిర్యానీ మా ఆయనకి ఇష్టం అండి. చూడండి, ఈ విధంగా రెండు విజిల్ వచ్చిన తర్వాత టక్కని వెంటనే ఆఫ్ చేసేయండి. కుక్కర్ అనేది కొంచెం పది నిమిషాలు బాగా చల్లారనివ్వండి. ఆ తర్వాతే కుక్కర్ విజిల్ తీసేసి ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, వేడి వేడిగా ఎంత బాగుందో అసలుకి చెప్పలేమండి. ఈ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఆణిముత్యాలతోటి మటన్ బిర్యానీ ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి. ఈ టేస్ట్ తెలిసిన తర్వాత బాస్మతి రైస్ కంటే కూడా మీరు ఆణిముత్యాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, అంత బాగుంటుందండి. ఈ బిర్యానీకి కాంబినేషన్గా పెరుగు పచ్చడితో తినండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, అన్నం అనేది ఎంత పొల్లులు పొల్లుగా వచ్చిందో, మటన్ కూడా చూడండి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది.